హాయ్ ఫ్రెండ్స్, టెట్ డిఎస్సికి యూజ్ అయ్యే ఉపయోగపడే టాపిక్ అండి ఛందస్సు అండి. చాలామందికి ఛందస్సు, లఘువు, గురువు అసలు అర్థం కాదు కొందరికి, చాలామందికి. ఇప్పుడు దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది 8th class text book అండి. కొందరికి టెక్స్ట్ బుక్స్ అవైలబుల్ ఉండయి కాబట్టి ఈ వీడియో చూస్తే చాలా యూజ్ అవుతుందండి. ఛందస్సు, లఘువు, గురువు. పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసాలు మొదలైన వాటిని గురించి తెలియజెప్పేదే ఛందస్సు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని ల అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత అండి. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి హ్రస్వాక్షరాలు. దీర్ఘాక్షరాలు కానివి అంటే ఇవి అచ్చులు అండి. దీర్ఘాలు లేనివి ఆ, ఇ, ఏ, ఓ, క, బ, ర, కృ, క్ష. ఇవి దీర్ఘాక్షరాలు లేవు, అందులోనూ అచ్చులు. వీటికి మనం లఘువుగా గుర్తిస్తామండి. మళ్ళా దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు ఖ, ఛ, మ, ర, ల, త. ఇవి ఏకమాత్ర కాలంలో పలికేవి ద్విత్వాక్షరాలు. వీటికి కూడా లఘువే వస్తుందండి. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు జ్ఞ, జ్ఞ, ఞ, చ, త్య. వీటికి కూడా లఘువే వస్తుందండి. ఇప్పుడు గురువు గురించి తెలుసుకుందాం. గురువు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది. దీనిని గ అనే అక్షరంతో సూచిస్తారు. యు గురువులను అంటే ఈ గుర్తుతో మనం, అంటే యు ఆకారపు గుర్తులతో దీన్ని మనం సూచిస్తాము. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు యు అంటే ఆ, ఈ, ఊ, ఏ, ఓ, ఐ, ఔ, కా, రీ, తే, దే. అంటే ఇప్పుడు దీర్ఘాక్షరాల గణాలు ఉన్నాయి కదండి. దీర్ఘాక్షరాలు లేనివేంటి? లఘువులు. దీర్ఘాక్షరాలు ఉన్నవేంటివి? గురువులు. మనం చాలా జాగ్రత్తగా పెట్టాల్సి ఉంటుందండి. ఐ ఔలతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ, నౌ, తౌ, గౌ. వీటికి కూడా గురువే వస్తుందండి. ఐ ఔలతో కూడిన హల్లులు. సున్నతో కూడిన అక్షరాలు హం, ఛం, హిం, ఇం, ఖం, మం, సం. వీటికి కూడా అంటే ఇప్పుడు ఇక్కడ అచ్చు ఉందండి, దీర్ఘం లేని అచ్చు ఉంది. కాకపోతే దీని పక్కకు సున్నుంది కదండి. సున్నతో కూడిన అక్షరాలకు గురువు వస్తుంది. ఈ గురువు వస్తుంది ఈ విధంగా. మళ్ళీ విసర్గతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది. ఖం, మహ, కహ, మహ, యహ వీటికి కూడా విసర్గతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలకు కూడా గురువే వస్తుంది. కన్, నిన్, తుర్, విద్ వీటికి కూడా గురువే వస్తుంది. ద్విత్వక్షరాలకు ముందున్న అక్షరాలు. ఇప్పుడు ద్విత్వం ఉంది కదండి, ఖ అనేది ద్విత్వక్షరం, కాకు కా వస్తుంది. అంటే అదే హల్లు దానికి ఒత్తుగా వస్తే కా, కాకు చెందిన కా ఒత్తే ఒత్తుగా వచ్చింది కాకి, కాబట్టి దీన్ని ద్విత్వక్షరము అంటాము. కాబట్టి ద్విత్వక్షరాలకు ముందున్న అక్షరం గురువు అవుతుంది. దీని ఇప్పుడు మనం దీనికి ఒత్తు వచ్చింది, మనం ఏమనుకుంటాం, దీనికి గురువు వస్తుందేమో అని అనుకుంటాం. కాదండి, దీని ముందున్న అక్షరానికి గురువు వస్తుంది, దీనికి మాత్రం లఘువే వస్తుంది. ఇక్కడ కర్ర, రాకు రావొత్తే వచ్చింది, అంటే ఇక్కడ లఘువు, ఇక్కడ గురువు. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు సేమ్ అండి. ద్విత్వాక్షరాలకు సంయుక్తాక్షరాలకు సేమ్. ఇక్కడ లఘువు, ఇక్కడ గురువు, ఇక్కడ లఘువు, ఇక్కడ గురువు. దాకు అంటే సంయుక్త అక్షరాలు అంటే దీనికి వేరే హల్లు వచ్చి చేరడం, దీనికి సేమ్ హల్లు వచ్చి చేరడం, దీనికి ఇంకొక హల్లు వచ్చి చేరడం. లఘువు గురువు, లఘువు గురువు, లఘువు గురువు, లఘువు గురువు. ఇది మొత్తం స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది. నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఖచ్చితంగా దీన్ని మీరు మంచిగా చదువుకోండి. ఖచ్చితంగా టెట్టులో అండ్ డిఎస్సిలో ఒక్క బిట్ అయినా సరే కంపల్సరీ వస్తుందండి. అంతే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది టెక్స్ట్ బుక్ 8th class నుంచి టాపిక్. Bye friends.